నన్ను పాటలు పాడి నీకు పిలిచిండ్రు పాటలు పాడినా టేజ్ కిందకి దిగిన దిగా ఇంకొక ఫస్ట్గా నా దగ్గరకు వచ్చి అయ్యా మాది పెద్ద చర్చి పదిహేను వందల మంది ఉంటారు ఒక ఆదివారం మా చర్చికి వచ్చి పాటలు పాడి సాక్ష్యం చెప్పిపోతావా అన్నాడు సరే పలానా ఆదివారం వస్తాను నేను చెప్పిన ఆదివారం పోయి ఇట్లా పుల్పిట్ ఉంటే ఇట్లా పులిపిడి కింద కార్పెట్ కింద కూర్చున్న ఒక యవనస్తుడు ఇరవై ఇరవై ఒక సంవత్సరం ఉంటాడు తెల్ల పైంటు తెల్ల అంగి కడకిస్త్రీ దాన్ని గంజి పెట్టిండే పెట్టినా కానీ తెల్ల పైంటు తెల్ల అగ్గేసుకొని వచ్చి పులిపిటి ముందుకొచ్చి నిండు మకాలు నిలబడి చేతులు పైకెత్తి పోడుకు పార్థం చేసి తోడు కూడా మాట్లాడిండు ఓ రిక్కందల్లా రబ్బబ్ కూడా అన్నాడు చాలా సంతోషం బాసలు మాట్లాడడం తప్పేం కాదు నేను పెద్ద కోస్తూ నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా భాషలు మాట్లాడితేనే దయ్యాలు వెళ్ళిపోతాయి భాషలు మాట్లాడితేనే ఆత్మతో నింపబడతాం భాషలు మాట్లాడితేనే గంటల తరబడి ప్రార్థన చేస్తాం మనసులో నెమ్మది లేనప్పుడు ఓ రెండు గంటల సేపు భాషలు మాట్లాడితే మనసులో నెమ్మది కలుగుతుంది నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా కానీ ఏడబడతా ఆడ మాట్లాడ దేవుని సన్నిధిలో ఒంటరి గుసినప్పుడు దేవుడు నేను మాట్లాడుకుంటాం కానీ ఎక్కడ అక్కడ మాట్లాడ దేవునికి స్తోత్రం బాసలు మాట్లాడడం తప్పేమీ అవే బొగ్గులు బాసలు మాట్లాడడం తప్పేమి బాసలు బాగున్నాయి మాట్లాడాలి తప్పసరి రాకపోతే దేవుణ్ణి అడిగి పొందుకోవాలి బాసల వరం రాకపోతే ఒక మూడు రోజులు ఉపాసం ఉండి నిండు మకాల మీద ఉండి దేవుని మూడు రాత్రులు మూడు పగళ్ళు సూచించు ఆటోమేటిక్గా బాసలు వచ్చేస్తాయి బాసలు బాగున్నాయి పార్దలు బాగుంది డ్రెస్ కోడ్ బాగుంది అంత బాగుంది నేను కూడా పాటలు పాడినా సాక్షి చెప్పినా వెళ్ళిపోయినా అప్పుడు నేను ఫుల్ టైం సేవ సమర్పించుకోలే ఫుల్ టైంకి సేవకు సమర్పించుకోలేదు కాబట్టి ఏదన్నా పని చేస్తేనే కడుపు నించదు సేవన చేయాలి పని అన్నా ఏ జేపత కడుపుకి వెళ్ళదు కాబట్టి దేవుడు సంపూర్ణంగా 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 సేవ పిచ్చుకునే దాకా ఏదైనా పని చేసుకుంటాను వెళ్లిపోక నుంచి సికింద్రాబాబు ప్రాంతానికి సండ్రిక్ వరకు పనికిపోయిన చెక్కలు కొట్టే పనికి పోయినా పొద్దుదాకా పని చేసి బస్ అక్కడికి బస్ స్టాప్ కాడికి వచ్చిన ఈ తెల్లబట్టలు అయినా అక్కడేం పనికి పోయిండో ఆయన కూడా బస్ అక్కడికి బస్ స్టాప్ కాడికి వచ్చిండు అంత దూరంలో ఉంటాడు మరి ఏమనుకుంటో తెల్లబట్టలు ఆయన ఇంత దూరంలో మా సంగస్సు నన్ను చూస్తారా మా కాఫర్ నన్ను చూస్తారా గీడ ఎవరు నాకు తెలిసినట్టు ఉంటాడో అనుకుంటో ఏమో ఇక్కడక్కడ నాకు డు పాన్షాపకాడికి వేయిండు కిల్లి పాన్ షాప్ కాడికి పోయిండు రెండు గుట్క ప్యాకెట్లు తీసుకుండు ఓ పెద్దకొల ప్యాక్ సిగలెట్ తీసుకుండు గుట్క ప్యాకెట్లు దౌడ పెట్టుకొని సిగలెట్ అంటు పెట్టుకొని ఓ చెయి పెట్టుకొని పోజులు కొట్టుకుంటే సిగలెట్ తాగుతా ఉండు నేను చూసినా చూసేవరు ఆయన ఇప్పుడు నాకు సంతోషం అనిపిస్తా బాధ అనిపిస్తా చెప్పండి ఓ గుణం తీసుకొని పక్కన పడిచినట్టుగా అనిపించింది వాళ్ళ పాస్టర్ ఉంటాడు సంగమంతా మండుతున్న పదలాగుంటుంది చిన్న చిన్న పిల్లలు అన్య భాషలు మాట్లాడతారు చిన్న చిన్న పిల్లలు కన్నత దర్శనాలు చూస్తారు అంత మంచి చర్చికి పోయి నాలుగే నాలుగు రోజులల్లా నాలుగే నాలుగు రోజులల్లా బబ్బబ్బ అయింది పొడుగుపార్దన అయింది తెల్లబట్టలు పోయినాయి ఇదేం భక్తుల నాయన ఇది అంత పులుముకున్న భక్తి లాగుందని ఓ పడ రాసుకున్నా దాని పేరే పులుముక్కున్న భక్తి చెప్పండి ఇంకొంచెం పెంచండి ఏ భక్తి పులుముకున్న భక్తి పులుముక్కున్న భక్తి అంటే నన్ను ఇట్లా చెప్పనివ్వండి నన్ను ఇట్లా చెప్పనివ్వండి కొంతమంది మొఖానికి పొడర కూసుకొని ఎండ పోతారు బుడిదిలాగా ముఖానికి పొడర పూసుకొని ఎండ పోతారు రుద్దుకున్న పొడర పౌడర్ ఎండకు చెట్ వస్తే కాలిపోతుందంటుందమ్మా కాలిపోతుంది నాకు అనిపించింది ఈ తెల్లబట్టలు చూడంగానే ఇది అంత భక్తి లాగుందే ఏ భక్తి ఏ భక్తి పోడ్ర భక్తి ఇంకొంచెం మీకు అర్థమైతే చెప్పాలంటే హైదరాబాద్లో కొంతమంది పెండికి పోతారు ఈమె దగ్గర పరిస్థితి లేకపోతే పక్కన ఆడుకొని సొమ్ములాంటి దిగేసుకొని దొండ లిప్టిక్ వేసుకొని ఎర్రగా లిప్టిక్ రుద్దుకొని పెళ్లికి పోతుంది పెండ్లు అయిపోయినాక వేడి వేడి బగార అన్నము వేడి వేడి బిర్యానీ తింటుంటే వేసుకున్న లిఫ్టీకి అంత పెద్దల పండుగ ఆడుతూ ఉంటుంది ఎందుకంటే బిర్యానీ వేడికి బిర్యానీ వేడికి బగార వేడికి ఈ పెదలకున్న లిప్టిక్ అంత పెద పెదల పన్నుకు ఉంటుంది నాకు అనిపించింది ఈ చెల్లబట్టని చూడంగానే ఇది అంత లిప్టిక్ భక్తి లాగుందే ఏ భక్తి కొంచెం బొగ్గులేయాలి పోడ్ర భక్తి లిప్టిక్ భక్తి ఇంకొంచెం మీకు అర్థమైతే చెప్పాలంటే మాది పల్లెటూరు మా ఊర్లలో కట్టెల పొయ్యిలు ఉంటాయి ఇప్పుడు కట్టెల పొయ్యి అంటే ఎవరికి అర్థమవుతలేదు ఎవరి చూసినా టుక్కుం టూక్కు అందుకని ఇంట్లో గ్యాసే ఒంట్లా గ్యాసే ఇంట్లో గ్యాసే ఇది వరకు పత్తి కట్టెలు ఎరుకొచ్చుకొని కట్టలు ఎరుకొచ్చుకొని అన్నం వండుకున్నా రొట్టె చేసుకున్నా అంత రూటి పచ్చడి నూరుకున్నా కమ్మగా రుచికరంగా ఉండేది ఇప్పుడు కట్టెలు లేవా లేవా పచ్చి కట్టెలు లేవా మిరప కట్టెలు లేవా కంప కట్టెలు లేవా ఎందుకు కట్టెల మీద అంతే గిన్నెలు నల్లగా అని తోమి తోమి చేతులకు బొగ్గులు వస్తాయని సానికొచ్చింది సంసారం పానం వంగుతలేదు కట్టెలు ఉన్నాయి మస్తుగా ఉన్నాయి కట్టెలు లేక కాదు మా ఊర్లలో ఇంటి ముంగట కట్టెల పొయ్యి ఉంటుంది దానికి తడుకు ఉండదు ఈ చలికాలం సంక్రాంతి పండుగ డిసెంబర్ పండుగ అప్పుడు కుక్కలు ఏం చేస్తాయంటే నిప్పులు అన్ని తల్లారిపోతే బూరిది కొంచెం ఉంటాయి ఎచ్చదానికి కుక్కలు ఏం చేస్తాయంటే ఊరికే ఉరికి పొయ్యి వండుతాయి పొయ్యి వండుకొని పొయ్యిలున్న బూరిది మొత్తం రెండు రెండుగాళ్ళతో తొవ్వి తొవ్వి మీద వాసుకుంటాయి పోసుకొని తెల్లారు దాకా పైల ముడుచుకొని ముడుచుకొని పండుకొని పండుకొని తెల్లారు ఎండపడకు లేచి ఇట్ ఇది దులుపుకొని వచ్చింది నాకు అనిపించింది ఈ తెల్లబట్టలన్నది విడంగానే ఇది అంత దులుపుకొని పోయే భక్తి చెప్పాల చెప్పాలి ఏ భక్తి పోడ్ర భక్తి లిప్టిక్ భక్తి దులుపుకొని పోయే భక్తి నా పేరు సాయిలన్న నేను భక్తి కనిపిస్తున్నా మాదిరి కనిపిస్తున్నా నా సాక్ష్యము మొత్తం బయటపడనంటే ఎవడితే బయటపడుతుంది ఇప్పుడు నువ్వు కూడా మంచి నిండా ముసుకేసుకొని ఏం దెలవున్నట్టుగా పరిశుద్ధంగా ఎట్లా పరిశుద్ధంగా పరిశుద్ధ ఏ దేవులన్నట్ట చేసిందల్లా చేసి పరిశుద్ధ ముఖ్యంగా నిండా ముసుకేసుకొని కూర్చున్నావు నీ రంగు నా రంగు నీ బతుకు చిట్ట నా బతుకు చిట్ట నీ బండారం నా బండారం బయట నీ సాక్ష్యం నా సాక్ష్యం బయటపడాలంటే మా భార్యను అడిగితే కొన్నే చెప్తుంది మా పనిచేసి కానీ అడిగితే కొన్నే చెప్తారు మా ఇంటి పక్కన అడగాలి నీ బండారం నా బండారం బొత్ మొత్తం బయట పడిపోతుంది ఈ పక్కింటి అని అడగాలి పలానా మంచిదేనండి ఈ పక్కింటి అడగాలి ఎనకింటి అడగాలి ముందుంటి ఆకు బాగా తెలుసు వస్తుంటే పోతున్నాడు చూస్తుంది కదా పలానా అక్క మంచిదేనా నాడు తెలచేరు కట్టుకొని పెద్ద బాబు కట్టుకొని చర్చికి పోతుందని ముందుంటే ఏమన్నా అడగాలి ముందుంటే ఏమంటది ఓమో ఓమో నాడు ఒకరోజే బాగుంటుంది సోమవారం నాడు దాయే చూసుకుందాం దాయే పద్మాస్ధానం ఉండ నా రక్షణ పక్కకు పెట్టి రంగంలో తెచ్చి దాయేదా సోమారాడు మొత్తం బయట నీ రంగు నా రంగు నీ బతుకు చిట్ట నా బతుకు చిట్ట మొత్తము ఒకసారి గుంటూరు వేసన్నా నేను ఎక్కడ పోయినా చెప్తా ఉంటాను ఒకసారి గుంటూరు వేసన్నా ఒక మీటింగ్ లో ఒక ఉదాహరణ చెప్పిండు అలా చర్చి కంట శాంతమస్త అంట ఏం పేరు శాంత అంట చక్క అక్కటి భక్తి పర్రాలంట తెల్ల చీర తెల్ల జాకెట్ తల కూడా తల గుడ్డ కూడా తెలదని అంట శనివానాడు మధ్యాహ్నం శనివానాడు మధ్యాహ్నం చర్చికి వచ్చి రెండు బకెట్ల నీళ్ళు తీసుకొని చర్చి మొత్తం కడుతుందంట చర్చి పుల్పీట్ చర్చి కిటికీలు చర్చి దర్వాజాలు చర్చి మొత్తం శుభ్రం చేసిపోతా అంట ఆదివారడు అందరికన్నా మొదగాలు వచ్చి చర్చి పట్టాలు వేస్తుందంట చెప్పులు స్టాండ్ కాడ కూర్చొని అందరు ఇచ్చి చెప్పులు లైన్గా పెడతా అంట పార్థన చేయని మైక్ ఎక్కి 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 కార్ధనం చేస్తుందంట అయ్యా అయ్యా ఎవరు ఎవరు ఈ శాంత అమ్మ ఎస్ అన్నగారు నువ్వుకి బతిలాడుతుందంట ఎస్ అన్నగారు నీ బంగారు పాదాలు ఇంట్లో పెట్టి పార్థం చేసిపోదురావా ఒకసారి మా ఇంటికి వచ్చి పార్థం చేసిపోదరావు అని శాంతమ్మ ఏసన్నగారు నూకి బతలాడుతుందంట గారికి ఎక్కడ మీటింగ్ లేకపోతే శాంతమ్మ గుర్తుకొచ్చిందంట ఏ శాంతమ్ మిట్ట పార్తీని బతిలాడుతుందని నలుగురు సేవకులు ఎండి పెట్టుకొని సంచి సంకేసుకొని వేసుకొని ఏసన్న గారు శాంతమ్మ ఇంట పార్ నేను బయలుదేరిందట శాంతమ్మ ఇంటి దగ్గర పోగానే శాంతమ్మ రోడ్డు మీద పంచాది పెట్టుకుంటుందంట ఓ ఆత్మతో నింపబడదంట ఓ బూతులు మాట్లాడుతుందంట ఓ రెండుషేతో ఇట్లా అంటుందంట ఇట్లా ఇట్లంటుందంట ఇట్లా ఎవరో ఎవలో ఏసన్న గారిని దగ్గరికే వచ్చిండు నీ భాగవతం అంత తింటుండ అంట నీ భాగవతం అంత తింటుండని చెప్పినట్ట పంచాదులు పెట్టి గొడవను నదులు పెట్టి ఏసన్న గారిని చూసి స్వాసం అన్నట్టన్న గారిని చూసి స్వాసం అన్నదంట స్వత్రం అంటే ఈ ఎదటాము ఇంకో పంచాయతీ పెట్టుకుంటామే ఏ శుభ్రాపం నమ్ముకోలేదంట ఆమె అన్నిరాలు అంట అమ్మో అవి అన్నిరాలు అనుకుంటుందంట ఈ అన్నిరాలు అనుకుంటుందంట అమ్మో అమ్మో స్వత్రం అంటే ఇది తిట్టులో పెద్ద తిట్టే సోత్రం అంటే బూతులో పెద్ద బూత్ అని ఈ అన్నిరాలు అంటుందంట నీ కొడుకు సాత్రమే నీ మగడు సాత్రమే నీ బిడ్డ సాత్రమే నువ్వు స్వత్రం నువ్వు స్వత్రం నువ్వు స్వత్రం అంటుందంట ఏసన్న గారు ఇంటికి పోయినాక అడిగిందంట ఏందమ్మా శాంతమ్మ అంతగానం ఆత్మతో నింపబడ్డావు అంతగానం పూతులు మాట్లాడుతున్నావు ఇంతకు ఏమైందమ్మా శాంతమ్మ అంటే శాంతమ్మంటుందంట ఏమి నాదేశారు ఏమి నా వేసన్నగారు గోడకు పది పిడికలు కొట్టినా రెండవడ ఎత్తకపోయిండు ఎన్ని పిడికలు ఎన్ని పిడికలు రెండు పిడికల కోసం శాంతమ్మ సాక్ష్యాన్ని కాపాడుకుందా పడగొట్టుకుందా కాపాడుకుందా పడగొట్టుకుందా మీ కొందనాలు తల్లి ఇక్కడ లేరా శాంతమ్మలు ఈ మందంత శాంతమ్మల దొంగ మంది ఇది అంత అది మామూలు మంద కాదు ఈ మంద రెండు పిడికల కోసము శనివారం నాడు వచ్చి చర్చి కాడికి పరిచయం చేసి ఆదివారం అందరికన్నా మొదగాలు వచ్చి చిర్చిల పట్టాలు వేసి చెప్పుల స్టాండ్ కాడ కూర్చొని చెప్పులు లైన్గా పెట్టి అంత పరిచర చేసి రెండు పిడికల కోసం తన సాక్ష్యాన్ని పడగొట్టుకుంది కొంతమంది చిన్న చిన్న విషయాలకు సాక్ష్యం పడగొట్టుకుంటారు చర్చలు పరిచయం చేస్తారు అన్ని బాగానే ఉంటాయి చిన్న విషయాలకు సాక్ష్యం పడగొట్టుకుంటారు అత్తో మాట్లాడే సాక్ష్యం పడగొట్టుకుంటారు భర్త మాట్లాడే సాక్ష్యం పడగొట్టుకుంటారు ఇంటి పక్కలో మాట్లాడే సాక్ష్యం పడగట్టుకుంటారు దయసేకులో మాట్లా